Olive Vlogsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా మరింత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏంటి లావణ్య పొద్దున పొద్దున్నే కొవ్వూరంతా చూపించేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే కనుక తిరుపతి అయితే వెళ్ళొచ్చేసాం, కానీ విజయవాడ అయితే వెళ్ళలేదండి. చాలామంది తిరుపతి వెళితే వచ్చేటప్పుడు విజయవాడలో అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటారు. కానీ మేము కొంచెం డిఫరెంట్ కదా. డిఫరెంట్ అంటే ఏం కాదండి, మేము నలుగురు వెళ్తాము, పిల్లలతో టైర్డ్ అయిపోతాము ఎందుకు అని చెప్పేసి మేము అలా కాకుండా విడిగా అమ్మవారిని దర్శనం చేయాలనుకుంటాను. అందుకని చెప్పేసి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం. కానీ కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వల్ల మేమైతే పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాము. ఇలా అయితే మన వల్ల కాదు అని చెప్పేసి లక్షవారం నైట్ టెన్ ఓ క్లాక్కి తనని అడిగాను, ఏంటంటే విజయవాడ వెళ్దాం అనుకుంటున్నాం కానీ అలా పోస్ట్పోన్ అయిపోతుంది, రేపు పొద్దున్న ఎలాగా హాలిడే కదా మనం వెళ్దాం అనగానే మా వారు ఓకే ఇంకా అలా అలా అయిపోతుంది వెళ్ళిపోదాం అని చెప్పేసి వెళ్దాం అన్నారు. అంతే, ఉదయం మేము స్టార్ట్ అయ్యింది సెవెన్కి స్టార్ట్ అయ్యామండి. చాలా పీస్ఫుల్గా ఇంట్లో దీపారాధన చేసుకున్నాము. చక్కగా పిల్లలందరికీ పిల్లలిద్దరికీ కూడా పాలు ఇచ్చేసాం. మేమిద్దరం కాఫీ తాగేసాం. తాగేసి అప్పుడైతే స్టార్ట్ అయ్యాం. సెవెన్కి కొవ్వూరు ఎలా ఉంటుందో మీరు చూసారా? కొవ్వూరులో పెద్ద వర్షం లేదు, కానీ కొవ్వూరు దాటిన తర్వాత అయితే వర్షం పడినట్టుందండి నిన్న రాత్రి అంతా కూడాని. సో ఆ రోడ్స్ చూస్తుంటే మాకు అర్థమైంది. అలా మా జర్నీ అయితే స్టార్ట్ అయింది విజయవాడకి. విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని చూసే అవకాశం ఆవిడ మరొకసారి నాకు కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. విజయవాడే కదా, ఇక్కడే కదా, వెళ్ళిపోతాం ఏముంది అని అనుకోవద్దు. వెళ్ళాలంటే ఆవిడికి మనల్ని చూడాలి అనిపించినప్పుడు మాత్రమే మనం వెళ్ళగలం. మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేమండి. నేను మా పెళ్ళైన తర్వాత నుంచి కూడా, అంటే మా పెదబాబు పుట్టిన ఫిఫ్త్ మంత్ నుంచి కూడా మణిద్వీప వర్ణన అనే పూజ అయితే చేస్తుంటాను ఎవ్రీ ఇయర్. ఒక్కొక్కసారి రెండు సార్లు చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. నిజంగా అండి, ఆ అమ్మ నా లైఫ్లో నేను ఏదనుకుని పూజ స్టార్ట్ చేస్తాను ఆ కోరిక అయితే తీరుస్తూనే ఉంది ఇప్పటి వరకు కూడాని. చాలా నా అంటే ఒక్క ఫైనాన్షియల్గా కాదు, పిల్లల విషయంలో కానీ, మీరు ఏ విషయంలో అయినా అనుకోండి, ఆ పూజ చేస్తే కోరిక తీరుతుంది అని నేనైతే బలంగా నమ్ముతాను.
ఇవాళ శుక్రవారం కదా, పూజ చేసేసాను. అయితే నాకు సౌందర్యలహరి, కనకధార, ఖడ్గమాల ఇవి చదవడం అలవాటు. ఎలా అంటే నేను కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్లో లలితని చదవడం ప్రారంభించానండి. లలిత చదివిన తర్వాత ఎంతో మార్పు వచ్చింది నాలో అయితేని. సో అందుకని చెప్పేసి ఇప్పుడు నేను లలిత చదువుతున్నాను. నిజంగా లలిత చదువుతుంటే చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నాకైతేని ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆ అమ్మవారే నా దగ్గర కూర్చుని ఉంది, ఆవిడ్ని నేను చూస్తూ లలిత చదువుతున్నాను అన్నట్టయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. పిల్లలిద్దరూ కూడా ఆకలి అంటూ మొదలుపెట్టారండి. చాలాసేపు అయింది కదా. ఒక టోల్గేట్ అయితే దాటేసాము. టోల్గేట్ దాటేసి ఇంకా అనంతపల్లి దగ్గరలో ఉన్నాము అన్న టైంకి మాకు తెలిసిన రెస్టారెంట్ కమ్ దాబా ఉంది కదా, అక్కడే ఆగాము. అక్కడ మేమైతే రెండు ఇడ్లీ రెండు వడ అయితే ఆర్డర్ ఇచ్చాము. చిన్న చిన్న హోటల్స్లోనే చాలా టేస్టీగా దొరుకుతున్నప్పుడు మనం పెద్ద పెద్ద రెస్టారెంట్కి ఎందుకు వెళ్ళాలి? అది ఇక్కడ బిర్యానీ ఫేమస్ అండి. మేము చోడవరంలో ఉన్నప్పుడు ఇక్కడి నుంచే బిర్యానీ తెప్పించుకునేవాళ్ళం. సో ఇక్కడ బాగుంటుంది అని తెలిసినప్పుడు ఎందుకు ఇక్కడ ఆగకూడదు, మనం ఇక్కడ తినొచ్చు కదా చక్కగానే అని చెప్పేసి ఇక్కడ ఆగి అయితే మేము మా బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసేసాము. చాలా బాగుందండి. మేము వచ్చినప్పుడు పెద్ద జనం లేరు, కానీ మేము వచ్చి కూర్చున్నాము, వాళ్ళు తెచ్చి ఇచ్చారు. ఈలోపు చాలామంది అయితే వచ్చేసారు. ఇక్కడ నేను లలిత లాస్ట్లో వచ్చేసాను. ఒక్క పది నిమిషాలు ఆగరా అయిపోతుంది, అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తానని చెప్పేసి అన్నాను. చూడండి చక్కగా ఫ్యామిలీస్తో అందరూ వచ్చారు. ఇక్కడికి దగ్గరలోనే ద్వారకా తిరుమల ఉండడం వల్ల అక్కడికి కూడా వెళ్తూ ఉంటారు. నేనైతే ఈ చోడవరం అనే ఊరు నుంచి ద్వారకా తిరుమల వరకు నడిచి వెళ్ళానండి. అదొక బెస్ట్ ఎక్స్పీరియన్స్ నా లైఫ్లోని. తెల్లతెల్లవారుజామునే కాలినడకన ప్రయాణం చేస్తుంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో గోవిందాయ నమః అంటే ముప్పై కిలోమీటర్లు అవలీలగా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. వెళ్ళడం బాగానే వెళ్ళాను, కానీ వచ్చేటప్పుడు మాత్రం ఒక్క అడుగు కూడా వేయలేకపోయాను. ఇది కూడా నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్. ఇంతకీ లలిత చదువుతాను అని చెప్పాను, కానీ ఒక నాలుగైదు లైన్లైనా మీకోసం నేను కీర్తించాలనుకుంటున్నానండి అమ్మవారిని అయితేని. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. ధ్యానం. సింధూరారుణ విగ్రహాం త్రినయన మాణిక్యమౌళిస్ఫురం తారానాయక శేఖరా స్మృతముఖీ మాపీన వక్షోరూహాం పాణిభ్యామణి పూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతిం సౌమ్యాం రత్నఘటస్థలచరణం ధ్యాయేత్ పరేదంబికా. అరుణాకరుణతరంగితాక్షిం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిదామృతం మయూకైః అహమిత్యే విభావర్యే భవానిం. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా నేర్చుకోవాలి లలిత అనుకున్నప్పుడు ముందర విఘ్నేశ్వరుడికి సంబంధించిన శ్లోకాల్ని ఏదైనా నేర్చుకోండి. తర్వాత అయితే లలిత నేర్చుకోండి. నేను మొత్తం అంతా ఇప్పుడు పాడాలంటే మీకు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి నేను పాడలేదు. ఇప్పటి వరకు లలిత చదువుతున్నానని చెప్పేసి వాళ్ళిద్దరూ కుదురుగా కూర్చున్నారు. నేను ఏదైనా చదువుతున్నాను అంటే పిల్లలిద్దరూ సైలెంట్గా ఉంటారు. అదొక మంచి అలవాటు అయితే నేర్పించుకున్నాను పిల్లలిద్దరికీ కూడా. తర్వాత చూడండి ఇద్దరు తెగ కొట్టేసుకుంటున్నారు. ఏంట్రా ఇలా కొట్టుకుంటున్నారంటే, లేదమ్మా ఆడుకుంటున్నాము అని చెప్పేసి అంటున్నారు. ఒక టోల్గేట్ అయితే దాటేసాం కదా, మరొక టోల్గేట్ వచ్చింది. వీళ్ళకి ఈ టోల్గేట్స్ వచ్చేటప్పటికి అక్కడ చూసిన వెంటనే ఆకలి స్టార్ట్ అవుతుందో ఏమో నాకు తెలియదు, కానీ ఆకలేసేస్తుంది అన్నారు. అయితే అక్కడ స్వీట్ కార్ను, పీనట్స్, జాంకాయలు ఇంకా ఏవేవో అమ్ముతున్నారని డ్రమ్ స్టిక్ అవన్నీ కూడాని. అయితే పిల్లలిద్దరూ ఏం తింటారు అంటే కనుక స్వీట్ కార్న్ తింటా అన్నారు. స్వీట్ కార్ను ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉందండి. తీసుకున్నాము కానీ ఒక కవర్ కానీ ఏమీ ఇవ్వలేదు. నా వళ్ళో పెట్టారు తీసుకొచ్చి. అదేమో చాలా వేడిగా ఉంది, చాలా చాలా వేడిగా ఉంది. తింటున్నాము, బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. టమ్ ఫుల్గా ఉంటుంది కదా, వామిటింగ్ సెన్సేషను అటువంటివి రాకుండా పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి అయితే మధ్య మధ్యలో ఏదో ఒకటి కొనిస్తూ ఉంటాము పిల్లలకైతేని. ఇలా తింటూ అయితే స్టార్ట్ అయ్యాము. మా వారు ఒక్కొక్క పని చేస్తుంటే ఎందుకు ఇలాంటి తింగర పనులు చేస్తావు అని చెప్తూ ఉంటారు. ఇంతకీ ఆ తింగర పని ఏంటంటే, లక్షవారం మధ్యాహ్నం నేనేం చేశానంటే ఇంట్లో ఉన్న వేస్ట్ టవల్స్ ఇవన్నీ బయటకు తీసేసానండి. తీసేసిన తర్వాత కొన్ని టవల్స్ అయితే బాగున్నాయి. వాటిని ఏం చేశానంటే ఒక త్రీ పీసెస్ కింద అయితే కట్ చేసేసి ఎడ్జెస్ అయితే మిషన్ మీద కుట్టేశా. అది చూసిన మా వారు ఎందుకు ఇవన్నీ చేస్తూ ఉంటావు అని చెప్పేసి అన్నారు. పోన్లేండి, కారు తుడుచుకోవడానికో లేకపోతే మనకి కిచెన్ కౌంటర్ తుడుచుకోవడానికో దేవుడి మందిరం తుడుచుకోవడానికో ఏదో ఒక విధంగా అయితే యూజ్ అవుతూ ఉంటుంది కదా. నిజంగా కొంచెం మంచి బట్టలు ఉన్నాయి అంటే కనుక ఎవరికైనా ఇచ్చేస్తూ ఉంటాం మా ఇంట్లో అయితేని. సో ఈ టవల్స్ అంత బాగాలేదు కాబట్టి ఇలా యూజ్ చేసుకుంటున్నాను నేనైతేని. ఫస్ట్ తిట్టుకున్నారు కానీ ఇక్కడ మా స్వీట్ కార్న్ తీసుకున్నప్పుడు మా దగ్గర ఒక కవర్ లేదు, ఒక టవల్ లేదు అనుకున్నప్పుడు గుర్తొచ్చింది. ఓకే మన దగ్గర ఈ టవల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి అందులో పెట్టేశాము. పెట్టి తింటూ వెళ్తూ ఉన్నాము.
ఇలా ఏలూరు కెనల్ అటండి. ఈ ఏరియా అయితే చాలా బాగుంది. కళ్ళకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటుంది కదా పచ్చటి చెట్లను చూస్తూ ఉంటే. అలా చుట్టూ పచ్చని వాతావరణం కనిపించింది. ఇంకా విజయవాడ దగ్గరలో ఉన్నాము అన్నప్పుడైతే చూసారా ఇలా ఉంది. పచ్చదనం చూడడం వల్ల కళ్ళకి కూడా ఎంతో మంచిది. ఇలా మొత్తానికి విజయవాడ అయితే వచ్చేసామండి. మనకి ఇంద్రకీలాద్రి అయితే కనిపిస్తూ ఉంది. ఆ అమ్మ దర్శనానికి అయితే వెళ్తున్నాను. నిజంగా చాలా చాలా అనుభవాలే ఉన్నాయి. ఇప్పటికి కూడా కొన్ని సిచ్యువేషన్స్ తలుచుకుంటుంటే కళ్ళలో నీళ్ళు అలా తిరిగేస్తున్నాయండి. నా లైఫ్లో జరిగిన ఒక సిచ్యువేషన్ అయితే మీకు చె- చెప్తాను. మా పెద్దబాబుకి టూ are three years ఉంటాయి. ఇంకా స్కూల్లో మేము జాయిన్ చేయలేదు. ఆ టైంలో అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోయాడు. పడిపోవడం వెనకాల దెబ్బ తగిలేసింది. ఆ రోజు సండే అవ్వడం వల్ల పెద్దగా హాస్పిటల్స్ ఏమీ ఓపెన్ చేసి లేవు. కొవ్వూరులోనే ఉన్నాం అప్పుడు కూడా మేము. లేకపోతే ఒక హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం. ఆ హాస్పిటల్లో కొంచెం క్లీన్ చేసి స్టిచెస్ అయితే వేసేసి పంపించారు. వారం రోజులండి బాబు అస్సలు పడుకునేవాడు కాదు. ఇరిటేషన్ వచ్చేసేది ఇద్దరికీ కూడా, మేమిద్దరమే చూసుకునేవాళ్ళం. సో ఆ ఇరిటేషన్ వచ్చేస్తుంది, ఏంటి ఏంటి అనుకుంటుంటే ఒకరోజు బాబుకి అన్నం తినిపిస్తూ ఉంటే కుర్చీలో ఊగుతూ ఊగుతూ వెనక్కి పడాడు. పెడ పడిన వెంటనే రక్తం వచ్చేస్తుందేమో అని నాకు టెన్షన్ వచ్చేసింది. మా వారు పక్కనే ఉన్నారు, పక్కనే ఉన్నారు. ఏంటి ఈ క్లాత్ అంతా ఇప్పేస్తున్నావు తలకున్నది అంటే, లేదు లేదు పడిపోయాడు కదా బ్లడ్ ఏమన్నా వస్తుందంటే, తీరా ఆ కట్టు విప్పిన తర్వాత తెలిసిందండి అది మొత్తం చీమ్ పట్టేసింది, ఆ ఏరియా అస్సలు బాగా చేయట్లేదని. మా వారు రోజు డ్రెస్సింగ్ తీసుకెళ్ళేవారు. రోజు అతనికి కొంచెం అమౌంట్ ఇచ్చి క్లీన్ చేయించి అన్నీ చేయించి తీసుకొచ్చేవారు. బట్ ఆయనకి కూడా భయం అవ్వడం వల్ల చూడలేదటండి ఎప్పుడు కూడా ఎలా క్లీన్ చేస్తున్నారన్నది. దానివల్ల చాలా ఇబ్బంది పడిపోయాను. మేము రెగ్యులర్గా వెళ్ళే హాస్పిటల్కి తీసుకెళ్తే, అమ్మ నా వల్ల అవ్వదు, మీరు ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అంటే, ఇంకొక డాక్టర్కి వెళ్తే లేదమ్మా ఇటువంటి మేము డీల్ చేయలేము అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత నేను వెంటనే అమ్మవారికి అయితే మొక్కేసుకున్నానండి. అమ్మ ఇక్కడ మా వాడికి సెట్ అవ్వదంటున్నారు, సో చిన్న పిల్లోడు, నేను చాలా గారాబంగా చూసుకుంటున్నాను, వీడికి ఎలాంటి దెబ్బ తగిలితే నేను భరించగలనా, నువ్వు నాకు ఏదో ఒక విధంగా అయితే దారి చూపించాలి, నేను నీకు మెట్టు మెట్టుకి పూజ చేసుకుని వస్తాను అని చెప్పేసి అమ్మవారికి మొక్కున్నానండి. అప్పుడు మా పరిస్థితి చూసిన డాక్టర్, మేము రెగ్యులర్గా ఎక్కడికి వెళ్తామో ఆయన వేరే డాక్టర్కి ఫోన్ చేసి మాట్లాడితే ఆయన ఓకే నేను చేస్తా అన్నారు. మొత్తు ఇవ్వకుండానే మా వాడికి స్టిచెస్ వేశారు.
అక్కడ మొత్తం స్కిన్ తీసేశారండి. వాడిని నా ఒళ్ళోనే పడుకోబెట్టుకుని ఆ స్టిచెస్ వేస్తుంటే వాడు ఏడుస్తూ ఉంటే ఇప్పటికి కూడా మీతో చెప్తున్నాను కానీ కళ్ళల్లోంచి నీళ్ళైతే వచ్చేస్తున్నాయండి. సో నేను అమ్మా అని పిలిచినప్పుడు నిజంగా మా అమ్మ ఏ విధంగా రెస్పాండ్ అవుతుందో అలాగే విజయవాడ కనకదుర్గమ్మ కూడా రెస్పాండ్ అవుతుంది అని నేనైతే ఖచ్చితంగా నమ్ముతా. నేను ఇది దుర్గమ్మనే కాదండి, మనం మనస్ఫూర్తిగా నమ్మి కొలిచే ఏ దేవుడైనా సరే మనం ఆర్తితో పిలిస్తే, మనసారా పిలిస్తే డెఫినెట్గా పలుకుతాడు అని నేనైతే నమ్ముతున్నాను. ఇవన్నీ నా లైఫ్లో చాలా విషయాల్లో నేను లలితాదేవిని బాగా ఎక్కువగా కొలుస్తూ ఉంటాను. సో ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలని ఉంది కానీ ఇప్పుడు కాదండి, నెక్స్ట్ టైం ఎప్పుడన్నా షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి అయితే వచ్చేసాం. మేము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగా దర్శనం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎప్పుడు కూడా మేము అన్నదానంకైతే వెళ్ళలేదండి. ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు, ఎక్కువసేపు లైన్లో ఉండాలి అన్న ఒక్క విషయం వల్ల మేమైతే ఎప్పుడూ వెళ్ళలేదు. ఈసారి మా వారు అన్నదానానికి వెళ్దాం అన్నారు. ఓకే అని చెప్పేసి వెళ్ళాము. తీరా వెళ్ళిన తర్వాత అన్నదానం దగ్గర ఈ అమౌంట్ పే చేస్తే గనక మీరు చెప్పిన రోజున, మీకు నచ్చిన రోజున అన్నదానం అయితే చేస్తారు అని చెప్పేసి అన్నారు. సో అప్పుడు మా వారిని అడిగాను, మనం కూడా కొంచెం అమౌంట్ ఏదన్నా పే చేద్దాం అంటే ఓకే నువ్వు ఎంత అమౌంట్ చెప్తే అంతే అన్నారు. అప్పుడు మేము అక్కడ అమౌంట్ అయితే ఇచ్చామండి. అన్న సమారాధనకి లేదా అన్నదానానికి అంటారు కదా, దానికైతే ఇచ్చాము. ఇచ్చేసి అమ్మ దర్శనం చేసుకున్నాము. అమ్మ, ఈ అన్నదానానికి మేము ఎందుకు వచ్చామంటే నువ్వు ఇంకొక పది మందికి భోజనం పెట్టే స్టామినా మాకు ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అని మనస్ఫూర్తిగా అమ్మని దర్శించుకున్నాను. కళ్ళకి అమ్మ రూపం కనులారా చూస్తూ ఆనందంతో ఎంత అంటే ఇంక నేను చెప్పలేనండి, అంత ఆనందాన్ని నా కళ్ళలో నింపుకుని మళ్ళీ పునర్దర్శనానికి వచ్చేలా చేయి తల్లి అని అనుకుంటూ తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయాము. మనం భోజనం చేసాము. ఇన్నాళ్ళు ఎప్పుడు మేము భోజనం చేయలేదండి, బట్ ఈసారి చేసాము. అక్కడ ఐదు వేల నూట పదహారు నుంచి అయితే అన్నదానానికి తీసుకుంటున్నారు.
మేమైతే మాకు నచ్చిన అమౌంట్ అయితే మేము పే చేసాము. ఎవరికైనా ఇష్టం ఉంటే గనక దీన్ని ఆన్లైన్లో కూడా మీరు ఇవ్వాలనుకున్న అమౌంట్ అయితే ఇవ్వచ్చు. చూడండి, మనం కరివేపాకుని కూరలోంచి తీసి బయట పడేస్తూ ఉంటాం. మన పక్క దేశాలు, ఇతర దేశాల్లోనే మన కరివేపాకు అయితే బోల్డంత గిరాకీ ఉంది. చాలా ఎమోషనల్ అయిపోయానండి మీకు చెప్తూ చెప్తూనే. సో అందుకని టాపిక్ని డీవియేట్ చేస్తున్నాను. లాస్ట్కి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాం కదా. మొహాలు చూడండి శుభ్రంగా మాడిపోయి ఉన్నాయి, నల్లగా అయితే అయిపోయాము అందరం కూడా. చాలా ఎండగా అయితే ఉంది, ఇంత ఎండ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. పిల్లలైతే అలసిపోయారు, ఇంకా ఏమీ లేదు. మేము ఇక్కడికనే కాదు, మ్యాక్సిమం ఏ తీర్థయాత్రలకు వెళ్ళినా కానీ బాగా నచ్చితే కానీ ఏం కొనము. పిల్లలైతే ఇక్కడ అన్నదానానికి వెళ్ళేటప్పుడు ఆ లైన్లో నిలబడి కాళ్ళు లాగేస్తున్నాయని కొంచెం గోల పెట్టారు. బట్ భోజనం చేసేసి కిందకు వచ్చేసిన తర్వాత ఇంకా కార్లో అయితే నిద్రపోతున్నారు. ఎంతోసేపు కాదు, జస్ట్ ఒక అరగంట అలా పడుకుంటారు. కడుపులో ఆరాటం వచ్చేస్తుంటే ఒక జ్యూస్ షాప్ దగ్గర అయితే ఆగి
కర్పూజా జ్యూస్ అయితే తాగాము.
జ్యూస్ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. చాలా చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను నేనైతేని. ఇంకా ఎన్నో మాట్లాడాలి, ఏవో చెప్పాలి అని ఉంది, కానీ ఎలా చెప్పాలి అన్నదైతే ఇంకా క్లారిటీ లేదు. మరిన్ని మంచి విషయాలతో అయితే మీ ముందుకు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను. నిజంగా ఏ దేవుడైనా మనం నమ్మి కొలిస్తే తప్పక మన కోరికల్ని నెరవేరుస్తాడండి. ఇప్పుడు అందరూ కూడా దసరా అయితే స్టార్ట్ అవుతుంది కదా, దేవీ నవరాత్రులు ప్రారంభం అవుతూ ఉంటాయి. చాలా ఎక్కువగా భవానీ మాలలు, స్వామి మాలలు, అలాగే శివమాలలు అయితే వేయడం ప్రారంభిస్తూ ఉంటారు కదండి ఈ టైంలోనే. సో అలా మా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. సాయంత్రం అయ్యింది కాబట్టి నేను యాక్చువల్గా మధ్యలో కాళ్ళు చేతులు మొహం కడిగేసుకుని సౌందర్యలహరి అయితే చదువుతున్నాను. ఇప్పుడైతే సాయంత్రం. నిజంగా అండి, మనకి రావాలి చదవాలి అని మనం అనుకుంటే కాదు, ఆ అమ్మ దయ ఉంటేనే మనం ఏదైనా నేర్చుకోగలం. దాంతోపాటు మన సంకల్ప బలం కూడా ఉండాలి. ఇది చదువుతున్నాను నాకు మంచి జరుగుతుంది అని మనస్ఫూర్తిగా ఒక పాజిటివ్ అఫర్మేషన్ ఇచ్చుకున్నా అంటే అది చదివిన ప్రతిసారి మనకి మంచే జరుగుతుంది మనం మన మైండ్, మన సబ్ కాన్షియస్ మైండ్ రికార్డ్ అయ్యి అది చదువుతున్న ప్రతిసారి కూడా మనకి మంచే జరుగుతుంది అని అయితే అనుకుంటూ ఉంటాను నేనైతేని. అలా మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ కొవ్వూరు అయితే వచ్చేసామండి. కొవ్వూరమ్మ గుడి అయితే మీకు చూపిస్తున్నాను ఇప్పుడు.
ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయి ఒక్కసారి ఇల్లంతా తిరిగేసి ఫ్రెష్ అయిపోయి బయట నుంచి కొంచెం టిఫిన్ తెచ్చుకుని తినేసి ఇంకా అలాగే నిద్రపోయామండి. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.